పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మద్దతుతో పరవాడలో కల్తీ మద్యం తయారీ. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతుందని వైసీపీ ఆందోళన చేపట్టింది. పెందుర్తి నాయుడు తోటలో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వద్ద పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అదీప్ రాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో కల్తీ మద్యం తయారు చేసి టీడీపీ నాయకుల బెల్ట్ షాపులకే మద్యం వెళ్తుంది. ఆ మద్యం తాగే పేద మధ్యతరగతి వారు తమ ఆరోగ్యాలనే కాపాడు కోల్పోతున్నారన్నారు. పెందుర్తి నియోజకవర్గంలో ఎప్పుడు జరగని విధంగా పరవాడలో మద్యం డిపో ఏర్పాటు చేసి కల్తీ మద్యం తయారు చేస్తున్నారని ఆరోపించారు. ఇదంతా కూటమి నాయకులు ఎమ్మెల్యే కనుసన్నల్లో జరుగుతోందని, నిరుద్యోగులకు ఉపాధి కల్పన గాలికి వదిలేసి కూటమి నాయకులకు ఉపాధి కల్పనను నకిలీ మద్యం తయారు కేంద్రాలు కుటీర పరిశ్రమలుగా మార్చి రాష్ట్రమంతా సరఫరా చేస్తూ అక్రమ మార్గంలో ధనార్జన ధ్యేయంగా పట్టుకునే పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని తెలిపారు.
మద్యాన్ని వెంటనే కల్తీ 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 మద్యాన్ని వెంటనే.
నాకు లోగో ఇచ్చి
అన్ని కొంచెం వెనక్కి.
అన్నీ ఒకసారి అందరూ అన్నీ ఒకసారి అలాగే ఒకసారి అన్ని ఒక్క అడుగు.
మాకు సరి పట్టుకోది.
నువ్వు ఇక్కడ రా, నువ్వు లోపల నువ్వు నా వెనక్కి వచ్చి నా వెనక్కి ఇలా. ఏం జరుగుతుంది పెందుర్తి నియోజకవర్గంలో? ఈరోజు కల్తీ మద్యం ఇంత పెద్ద డంపు ఎప్పటి నుంచో ఇక్కడ రన్ అవుతుంది. కల్తీ మద్యాన్ని వెంటనే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజల తాలూకా సమస్యలను కానీ వాళ్ళ ఇబ్బందులను కానీ పూర్తిగా పక్కన పెట్టి కేవలం ధనార్జనే లక్ష్యంగా ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యంగా ఈరోజు కల్తీ మద్యం రాష్ట్రం అంతా కూడా ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎప్పుడూ చూడలేనటువంటి విధంగా ఎంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం తయారీ అనేటువంటిది జరుగుతుందో మనందరం కూడా తెలుసు, చూస్తున్నాం మనందరం కూడా. దీనికి కేంద్ర బిందువు ఎవరు అంటే మళ్ళీ అదే మీ టీడీపీ పార్టీ తాలూకా ఇన్ఛార్జ్, మొన్న టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి ఈ అన్నిటికీ కూడా కేంద్ర బిందువు.
ఏమైనా అడిగితే లేదు ఆయన వైసీపీ కోవర్ట్ అని చెప్తున్నాడు. అంటే వైసీపీ కోవర్ట్లకి టీడీపీ టికెట్లు ఇచ్చి పోటీ చేయించేటువంటి మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారికి అయితే, ప్రపంచంలో ఎవరు మంచి చేసినా నేనే చేశాను అంటాడు, ప్రపంచంలో ఎవరు చెడు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటాడు. ఇదొకటి బాగా అలవాటు. డైవర్షన్ పాలిటిక్స్ పుట్టిన పెట్టిన పేరు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ముఖ్యంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా, చరిత్రలో ఎప్పుడూ చూడలేనటువంటి విధంగా మన పెందుర్తి నియోజకవర్గంలో పెందుర్తి నియోజకవర్గంలో పరవాడ ప్రాంతంలో ఒక పెద్ద డంప్నే కను కనుక్కున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అక్కడ ఒక కుటీర పరిశ్రమలు పెడతాం, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామంటే ఇదా కుటీర పరిశ్రమలా తయారైంది వాళ్ళది. కల్తీ మద్యం అనేటువంటిది అక్కడ కుటీర పరిశ్రమలాగా వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి ఈ కల్తీ సారాన్ని తయారు చేయడం, అక్కడే బాటిల్స్కి నింపడం, వాటికి సీ లేబుల్స్ అంటించడం, సీల్ చేయడం, ఇదంతా కూడా చూసాం. వీటన్నిటిని కూడా మళ్ళీ ఎక్కడికి టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు బెల్ట్ షాపులకు వెళ్తాయి. అక్కడ నుంచి సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి. స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారిని కూడా మరి మీ తాలూకా ప్రమేయం లేకుండా, మీ తాలూకా సహాయ సహకారాలు లేకుండానే ఇదంతా కూడా జరుగుతుందా అంటే నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేటువంటి తెలుసుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారా? లేకపోతే వాళ్ళు వీటికి సమాధానం చెప్పాలి. వాళ్ళు ఏదో పట్టుకున్నాం, వాళ్ళు శిక్షించేసాం అన్నటువంటిది కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఎంత పెద్ద ఒక పరిశ్రమలాగా ఇవాళ పరవాడ ప్రాంతంలో జరుగుతుంటే దాన్ని కూడా మీరందరూ చూసి చూడలేనట్టు వదిలేస్తున్నారు. దాని మీద కనీసం ఒక మాట మాట్లాడారా? ఇవాళ శాసనసభ్యుడిగా దాని మీద కనీసం ఒక్క మాట అయినా మాట్లాడేటువంటి పరిస్థితి, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఆయన నాయకత్వంలో ఈ కల్తీ సారాయి కాదు, ప్రభుత్వ ప్రభుత్వం చేసే ప్రతి ప్రజా వ్యతిరేక కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున మేమందరం కూడా పోరాటం చేస్తాం. ఈ రోజు ప్రత్యేకంగా ఇవాళ పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరూ కూడా.